అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ జహాంగీర్. నేను భవిష్య భారత్లో సభ్యునిగా పనిచేస్తూ ఉన్నాను. అయితే అందరికీ ముందుగా జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈ జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం గత 2 సంవత్సరాల నుండి ఈ రక్తదాన శిబిరాన్ని అనేది ఏర్పాటు చేసుకుంటున్నాము. సో ఈ గత 2 సార్లు కూడా ఇస్లాంపూర్ మరియు ఉసిరికపల్లి, ఈసారి రాయిపల్లిలో ఇట్లా మారుమూల ప్రాంతాల లోపల ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉన్నటువంటి అపోహలు కానీ భయాలు కానీ తొలగించి దీని పట్ల అవగాహన పెంచాలనే ఉద్దేశంతో ఈ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి మంచి స్పందన వస్తుంది. చాలా మంది వచ్చి స్వచ్ఛందంగా రక్తం కూడా ఇస్తున్నారు. సో దీనికి సహకరిస్తున్నటువంటి నారాయణఖేడ్ బ్లడ్ డోనర్స్ వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.